హాయ్ ఫ్రెండ్స్, నిన్ను కోరి సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే శాలిని ప్రెగ్నెన్సీ అబద్ధం అని చెప్పేసి చంద్రకళ అయితే తెలుసుకుంటుంది అనమాట. ఈ విషయం బయటపడితే ఇంట్లో వాళ్ళు ఏమైపోతారు, ముఖ్యంగా క్రాంతి అయితే తట్టుకోగలడా అని చెప్పేసి ఆలోచించి ఇక చంద్ర అయితే ఇంటికైతే వెళ్తుంది. ఇక అప్పుడే శాలినిని బయటకైతే తీసుకొని వస్తాడనమాట క్రాంతి. అక్కడే శాలిని జూబ్లీ హిల్స్ ఎటు వెళ్ళాలని చెప్పేసి రఘురామ్ అయితే అడుగుతూ ఉంటాడనమాట. ఈయన మర్చిపోయాడని చెప్పేసి అనుకుని ఇక శాలిని అయితే ఎలాగైనా వదిలించుకోవాలని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత విరాట్ అయితే బాధతో ఇంటికి వచ్చి అమ్మ నాన్న ఎక్కడే కనిపించలేదని చెప్పేసి జగదీశ్వరికి అయితే చెప్తాడనమాట. ఇక క్రాంతి అయితే ఇంటికైతే వచ్చేసి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు, నేను కూడా మీకు పరాయి వాడినేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏంటి క్రాంతి, అసలే మావయ్య కనిపించడం లేదని టెన్షన్లో ఉంటే చెప్పలేదని సీరియస్ అవుతావేంటి అని చెప్పేసి శాలిని అయితే అంటుందన్నమాట. దొంగది చూసి కూడా చెప్పదు. ఇక కొంతసేపు వెయిట్ చేసిన తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి శాలిని అయితే అంటుందన్నమాట. మామయ్య రాకుండా రాంగ్ అడ్రస్ చెప్పి కన్ఫ్యూజ్ చేశానని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. జూబ్లీ హిల్స్ ఎటు వెళ్ళాలని చెప్పేసి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని అడుగుతూ ఉంటాడు అనమాట రఘురాము. సౌండ్కు మళ్ళీ డైవర్ట్ అయిపోతూ ఉంటాడు. ఇక అతని జేబులో నుంచి అడ్రస్ పేపర్ అయితే కింద పడిపోద్ది అనమాట. అందులో అడ్రస్ చూసి ఆటోలో తీసుకెళ్తానని చెప్పేసి ఒక వ్యక్తి అయితే అంటాడు. ఇక ఇక్కడేమో పోలీస్ కంప్లైంట్ ఇద్దా అని చెప్పేసి క్రాంతిని తీసుకొని ఇక శ్యామల అయితే వెళ్తుంది అనమాట. ఇక అప్పుడు చంద్రకళ అయితే వస్తుంది. మావయ్య తిరిగి వస్తాడని కాన్ఫిడెన్స్ నాకు ఉందని చెప్పేసి చంద్రకళ అయితే చెప్తూ ఉంటుంది అనమాట. ఇక అప్పుడే ఆటోలో రఘురామ్ అయితే వస్తాడు. జేబులో అడ్రస్ ఎవరు రాసి పెట్టారని చెప్పేసి అడుగుతారనమాట. నేనే పెట్టానని చెప్పేసి చంద్రకళ అయితే చెప్తుంది. నువ్వు చాలా మంచి పని చేసావమ్మా అని చెప్పేసి రఘురామ్ అయితే అంటాడు. శృతి ఎవరితోనో ఫోన్లో క్లోజ్గా మాట్లాడుతుంటే డౌట్ వచ్చి ఫాలో అవుతూ వెళ్ళా, డిటెక్టివ్లో వచ్చి పట్టుకోవాలని అనుకున్నా, కానీ మధ్యలో మెమరీ డైవర్ట్ అయిందని చెప్పేసి రఘురామ్ అయితే చెప్తూ ఉంటాడనమాట. చంద్ర, నీ వల్ల నాన్న ఇంటికి తిరిగి రాగలిగాడు, నువ్వు చాలా great Chandra, I'm proud of you my wife అని చెప్పేసి అందరి ముందు కావాలని అంటాడనమాట విరాట్. ఇక ఆ తర్వాత అయితే శాలిని అయితే గదిలోకి తీసుకొచ్చేసి చంద్రకళ అయితే డోర్ లాక్ చేస్తారనమాట. శాలిని రెండు చెంపల తెగ వాయించేస్తుంది. ఈ ఇంటి వారసుడు నా కడుపులో పెరుగుతున్నాడు, వాడికి ఏమైనా అయ్యిందని చెప్పేసి శాలిని అయితే అనగానే ఇంకా ఒక్కసారిగా పీక పట్టుకుంటుంది అనమాట చంద్రకళ. ఇంకా ఎన్నాళ్ళు మోసం చేయాలనుకుంటున్నావు, ఇదంతా నాటకమని నాకు తెలియదు అనుకుంటున్నావా, అసలు కడుపే రాకుండా బిడ్డ ఎక్కడి నుంచి వస్తాడు, ఎవరో కనిపెట్టలేకపోయారనుకున్నావు కదా, పొద్దున ఇల్లంతా పరుగులు పెట్టావు, చాటుగా బొప్పాయి మొక్కలు తిన్నావు, అసలు నువ్వు అసలు మనిషివేనా అని చెప్పేసి ఇక చంద్రకళ అయితే ఇక సీరియస్ అవుతుంది అనమాట. నా ప్రెగ్నెన్సీ అబద్ధమని తెలిసి ఏం చేస్తావు, నా గురించి బయట పెట్టలేవు అని చెప్పేసి శాలిని అయితే అనగానే ఇక చంద్రకళ అయితే ఛీ, నువ్వు అసలు మనిషివే కాదు, అసలు నువ్వు ఇలాంటి దానివని తెలిస్తే క్రాంతి ఏమైపోతాడని నేను ఆలోచిస్తున్నా, లేకుంటే నీ గురించి అందరికీ చెప్పడం ఒక క్షణం పట్టదు నాకని చెప్పేసి చంద్రకళ అయితే అంటుందన్నమాట. పో, నీకు నచ్చింది నీకు చేతనైంది చేసుకోపో, నేను ఇలాగే నాటకం ఆడతానని చెప్పేసి ఇక శాలిని అయితే అంటుందన్నమాట. ఇక చంద్రకళ అయితే నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి చంద్రకళ అయితే అంటది. మరి ఏం చేసి శాలినికి చంద్రకళ బుద్ధి చెప్తుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మరి మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.